KTV RK news కి స్వాగతం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం చేసుకోవాల్సిన అవసరం అందరిపై ఉందని ప్రముఖ న్యాయవాది, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గొందేసి శ్రీనివాస్ రెడ్డి యువసేన అధ్యక్షులు కైఫ్ అన్నారు. శుక్రవారం ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్ పాదయాత్ర సమయంలో ప్రజలు కష్టాలు, ఇబ్బందులు తెలుసుకొని, వారి సమస్యలను అవగాహన చేసుకుని నవరత్నాల పథకాలను ప్రకటించారని గుర్తు చేశారు. ఎన్నికల్లో గెలిచాక ఇచ్చిన హామీలను తొంభై శాతం పైగా అమలు చేసి, అర్హులైన పేదలందరికీ నేరుగా ఇంటికే ఆయా పథకాలను చేర్చారని చెప్పారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎంగా జగన్ చరిత్ర సృష్టించి నమ్మకానికి నిదర్శనంగా నిలిచారని ఆయన పేర్కొంటూ, ఇప్పుడు నవరత్నాలు ప్లస్ ప్రకటించారని గుర్తు చేశారు. పేద ప్రజలకు న్యాయం చేసిన జగన్ ని మరోసారి సీఎంగా గెలిపించుకోవాలని, ఇందుకోసం రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కైఫ్ కోరారు. ఈ విధంగా ఎమ్మెల్యేలను గెలిపిస్తే జగన్ సీఎంగా మళ్లీ బాధ్యతలు చేపట్టి నవరత్నాలు ప్లస్ పథకాలను అమలు చేస్తారని ఆయన చెప్పారు. గత రెండు ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గం నుండి టీడీపీ గెలిచినప్పటికీ ఈ పదేళ్లలో చేసిన అభివృద్ధి ఏమీ లేదని కైఫ్ అన్నారు. వేణుని గెలిపిస్తే రూరల్ నియోజకవర్గ అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని అన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కృషి చేస్తున్న గొందేసి శ్రీనివాసులరెడ్డి పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారని, మంత్రి వేణుకి విజయం చేకూర్చడానికి శ్రమిస్తున్నారని కైఫ్ అన్నారు. శ్రీనివాసులరెడ్డిని పార్టీలో ఒక సముచిత స్థానంలో చూడాలని కోరుకుంటున్నామన్నారు. అయితే వెన్నుపోటు రాజకీయాలు కొనసాగుతూనే ఉన్నాయని కైఫ్ పేర్కొంటూ, శ్రీనివాసులరెడ్డికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎవరైనా వ్యవహరిస్తే వారిని వదిలిపెట్టబోమని అన్నారు. గొందేసి శ్రీనివాసరెడ్డి యువసేన సభ్యులు లోకేష్, సోరంపూడి గోపి, బత్తిన సతీష్ కుమార్, పాలిక రవి, సాయి, శాండీ, కమల్, కిషోర్, కక్కల శివ, జొన్నాడ శశికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిది రామచంద్రపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా సేవలు అందించారు. జడ్పీటీసీ నుంచి మంత్రిగా ఆయన ప్రస్థానం చాలా కష్టపడిన వ్యక్తిగా మనం గుర్తించవచ్చు. ప్రజలకు దగ్గరగా ఉండే వ్యక్తి, ప్రజా సమస్య సమస్యలు తెలిసిన నాయకుడు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తారు. అదేవిధంగా పార్టీ ప్రారంభం నుండి అహర్నిశలు రాత్రి పగలు కష్టించిన వ్యక్తి శ్రీ గొందే శ్రీనివాసరెడ్డి గారు. ఆయన పార్టీ స్థాపించిన కాడి నుంచి పార్టీ బలోపేతం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆయన వేణు గారి విజయం కోసం గత నాలుగు రోజులుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేపట్టారు. ఆ కార్యక్రమంలో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమాలన్నీ వాళ్ళకి అందుతున్నాయని చెప్పారు. ఆ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి గారి మీద చూపించిన ఆదరణ, ఆప్యాయత, ప్రేమ అన్ని చూసి ప్రజల కోసమే పుట్టిన ప్రజానాయకుడు అని మనకు తెలుస్తుంది. శ్రీనివాసరెడ్డి గారు వేణు గారి విజయం కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన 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 వెంటంటే ఉండి ఆయన వెనకాల నడిచే విధంగా మేము అందరం కూడా ప్రయాణిస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చూడాలని, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని, గొందే శ్రీనివాసరెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక సముచిత స్థానంలో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వెన్నుపోటు రాజకీయాలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. మా శ్రీనివాసరెడ్డి గారికి ఎటువంటి చెడ్డ పేరు కానీ ఎవరన్నా కీడు చేయాలి కానీ తలపడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదిలి ప్రసక్తి అయితే లేదు. ఇది సభాపూర్వకంగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించాల్సింది ఏంటంటే, గత పది సంవత్సరాలుగా రూరల్ నియోజకవర్గంలో టీడీపీయే అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు అన్నీ కూడా ప్రజలందరికీ చే ప్రతి గడపకు చేరాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్లస్ అని పెట్టారు. ఇది కూడా ప్రతి పేద ప్రజలకు అందరికీ అందుబాటులో వస్తుందని అందరూ గమనించి ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జగన్ జై చెల్లిపోయినా, జై గొందేసి, జై వైఎస్ఆర్సీపీ పార్టీ. ఫ్యాన్ గుర్తుగా మనందరం ఓటేసి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని ఈసారి ఉప ముఖ్యమంత్రిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.